కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాదేవా నాదేవా నీవు నేల విడనాడితివి నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా నున్నావు నాదేవా పగలు నేను మొర్రపెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా లేదు అయినను నీవు నాకుత్తరమియ్యకున్నావు నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితరులు నీ అందు ఉంచిరి వారు నీ అందు ఉంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొర్ర పెట్టి విడుదలనొందిరి నీ అందు ఉంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడిన వాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు ఎహోవా మీద నీ భారము మోపుము ఆయన వాణిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్డు గదా ఆయన వాణిని తప్పించునేమో అందరు గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయిచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి గర్భవాసి నైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే శ్రమ వచ్చియున్నది సహాయము చేయి వాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి భాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించియున్నవి చీల్చుచును గర్జించుచు నుండు సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీయు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగియున్నది నా బలము ఎండిపోయి చిల్లపెంకువలే ఆయను నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసియున్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు నా ఎముకలన్నీయు నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయిచున్నారు ఎహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము సింహపు నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను సమాజ మధ్యమున నిన్ను స్థుతించెదను యహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్థుతించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి ఇస్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు ఇహోవాను వెదకువారు ఆయనను స్థుతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యహోవా తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు వారు వచ్చి ఆయన దీని చేసనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరతురు